మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నా విశ్వస్తయు నా కృపయు అతని తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. విస్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడు అండి. అప్పుడు దేవుడు ఈ వాగ్దానం జీవించారండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మరి ఆయన చేయగలిగితే మనకు తోడుగా ఉంటా అంటున్నారు. ఆయన బాహుబలం మనల్ని బలపరుస్తుంది అంటున్నారు. ఎందుకంటే మనం దివారాత్రి ప్రార్థన చేస్తున్నాం, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము. ఇంకా మరి బైబిల్ అయితే నేను పూర్తిగా కంప్లీట్గా రాస్తానండి. ఇంకా మరి స్తుతియాగం చేస్తున్నాం, మరి ఇంకా ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాం కాబట్టి దేవుడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవుడు దేవుడు మనకు తోడుగా ఉంటా అంటున్నారు. ఇంకా ధర్మశాస్త్రం ధ్యానిస్తున్నాము, ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు ఆయన చేయడితే మనకు తోడుగా ఉంటా అంటున్నారు. ఆయన భావం మనం బలపరుస్తుంది అంటున్నారు. ఏ శత్రువును అతని మీద జయమునందదు అంటున్నారు. దోషకారులు అతన్ని బాధపరచరు అంటున్నారు అనమాట. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొడతాను అంటున్నారు. అతని మీద పగబట్టి వారిని మోతేదను అంటున్నారు. నా విశ్వస్తే నా కృప అతను తోడుగా ఉంటుంది అంటున్నారు. నానాను బట్టి అతని కొమ్ము హెచ్చపడుద్ది అంటున్నారు అనమాట. ఇంకా నీవు నా తండ్రివి, ఇంకా నువ్వు నా అని చెప్పి నీవు నా తండ్రి, నా దేవుడు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టిన అంటున్నారు. ఇంకా నేను సముద్రం మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచేదని అంటున్నారు అనమాట. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేసి చేయదును అంటున్నారు. భూరాజులు అత్యున్నతినిగా ఉంచేదని అంటున్నారు. నా కృప నిత్యం అతనికి తోడుగా ఉండి చేసేస్తాను అంటున్నారు. నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును అంటున్నారు. శాశ్వత కాలం వరకు అతని సంతానమును ఆకాశం ఉన్నంత వరకు అతని సింహాసనమును నేను నిలుపుతానని మాట్లాడుతున్నారు. ఇంకా దేవుడు మనకి ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉన్నా అక్కడ స్వతంత్రం ఉంటుంది అంటున్నారు. దేవుడు మనలో ఉన్నారు కాబట్టి మనలో ఉన్నవారు లోకం కంటే గొప్పవారు అని చెప్పేసి అంటున్నారు. నమ్మిన వాడి అడిగిన వాటిని మీరు పొందుకుంటారు అని అంటున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు. నేను విడిపిస్తాను, నేను తోడుగా ఉన్నా అంటున్నారు. నేను రక్షిస్తాక నేను నేను ప్రేమిస్తున్నాను అన్నారు. కనుక విడవక నీ ఎడల నేను కృప చూపుచున్నాను అంటున్నారు. నన్ను ప్రేమించేవారు నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకు నన్ను కనుగొంటారని అంటున్నారు అనమాట. నా సహాయం వల్ల నేను దేవుని దేవుని సహాయం వల్ల మన సైన్యం జయించగలము, నా దేవుని సహాయం వల్లనే ప్రాకారం దాటింపచేసేదని అంటున్నారు అనమాట. నేను నీకు ప్రతి భాష నేను తుడిచివేస్తాను అంటున్నారు అనమాట. నేను నిత్యం నడిపిస్తాను, నేను క్షమకాలు నేను తృప్తిపరిచి ఎముకలు బలపరుస్తాను అంటున్నారు. జయించు నా దేవుని పేరు పరలోకం నా ఇద్దరు నుండి దిగి వచ్చిన నూతనమైన యెరూషలేము అనే కొత్త పేరుని నీ పెడతానని అంటున్నారు. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వాన్ని కాపాడుతానని ఏదైనా మాట్లాడుతున్నారండి. మరి ఇంత మంచి వాగ్దానం ఇచ్చిన దేవునికి మరి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆయన వసతి ఆయన కృప మనకు తోడుగా ఉండేటట్టు ఆయన నామను బట్టి మనం కొమ్మించబడుతుందని ఆయన వాగ్దానం అందరి చేత నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి గల స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమంది ప్రపంచం తక్కబడిన పేరు పేరు న్యాయం చేసుకుని తక్కబడి అవసరాలు తెచ్చండి, అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి, బిడ్డలు మంచి గుడ్ దర్శనాలు దేవండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సాయం చేయండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదన దుఃఖం మొదటి వారిని అతండి, రక్షణ వరకు రక్షణ తెచ్చండి, మీ రాని మీ దృష్టిని మీద సరిపడ్డ కృప చొప్పున ఎత్తపడకుండా బాగా తెచ్చామని మా ప్రభు పేరుషుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మరి మీ అనుదిన ప్రార్థన మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని మనం చేసుకుంటున్నారండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.